ఓం నమో వెంకటేశాయ. డిసెంబర్ పదిహేను నుంచి ముప్పై ఒకటి దాకా ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ యొక్క మేషరాశికి లగ్న అష్టమాధిపతి అయినటువంటి ఈ యొక్క అంగారకుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు ఇట్లా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే లాభాభివృద్ధి జరుగుతుంది. అలాగే ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించగలగడం, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ లగ్నానికి ద్వితీయ మరియు సప్తమాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్ర భగవానుడు ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ యొక్క తులారాశి నుంచి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. అలాగే ఇరవై ఐదో తారీఖు దాకా ఈ యొక్క శుక్రుడి వల్ల కొద్దిగా మానసికమైన అశాంతి, టెన్షన్స్, మానసికమైన ఒత్తిడి అధికంగా ఉండడం, భార్యాభర్తల మధ్య కొద్దిగా అన్యోన్యత, సమన్వయం లోపించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అప్పుడప్పుడు కొద్దిగా తీసుకునే నిర్ణయాల తడబాటు, బిజినెస్ పార్ట్నర్స్ మధ్య మనస్పర్ధలు, ఒకరినొకళ్ళు కొద్దిగా విభజించుకోవడం లాంటి పరిణామాలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలాగే ఈ లగ్నానికి తృతీయ మరియు షష్టాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధ భగవానుడు ఈ యొక్క ధను రాశిలో ఉండడం వల్ల భా భాగ్యాభివృద్ధి కొద్దిగా తగ్గడం, నిల్వధనం తగ్గడం, కొద్దిగా ఫాదర్తో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడడం మరియు మాటలలో తడబాటు, ఇట్లాంటి సమస్యల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా ఈ దశలు అంతర్దశలు నరి నడిస్తే కనుక కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా కూడా లాభించి యోగించే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థాధిపతి అయిన చంద్ర భగవానుడు ఎక్కడుంటే అక్కడ నుంచి ఈ యొక్క మేషలగ్నానికి యోగకారకుడే కాబట్టి శుభ పరిణామాలే కలగజేసే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి పంచమాధిపతి అయినటువంటి ఈ యొక్క సూర్య భగవానుడు ఈ యొక్క పదిహేడవ తారీఖు నుంచి ధనురాశిలోకి వెళ్ళడం వల్ల కొద్దిగా వరకు భాగ్యాభివృద్ధి పెరగడం, నిల్వధనం పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రెండు రోజులు ప పదిహేను పదహారు మాత్రం కొద్దిగా కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది మరియు అన్ని రకాలుగా కూడా జయం చేకూరి పలుకుబడి సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉంది. ఈ పదిహేడో తారీఖు నుంచి ఈ యొక్క సూర్యగ్రహ మార్పు వల్ల నిల్వధనం పెంపొందడం, ఫాదర్ తరఫు వాళ్ళతో ఫాదర్తో సత్సంబంధాలు మెరుగుపడడం, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. దైవికమైన బలం శక్తి కూడా పెంపొందుతుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్య మరియు వ్యయాధిపతి అయినటువంటి గురు భగవానుడు లగ్నంలో ఉండడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. గురుదశలు అంతర్దశలుగా కానట్లయితే కనుక జన్మజాతకంలో ఈ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే విద్యాభివృద్ధి బాగా జరుగుతుంది. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. అలాగే చిన్నపిల్లలతో ఆడుకోవాలన్న ఆసక్తి ఎక్కువ కలుగుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైనటువంటి వరుడు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకుంటే అన్ని పరాలుగా లాభించి యోగిస్తుంది. అలాగే భాగ్యస్థానం మీద కూడా గురుదృష్టి ఉండడం వల్ల ఈ యొక్క గురుదశలు కానీ మరియు కుజ మరియు సూర్య దశలు నడిస్తే కనుక బాగా యోగకారకంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా బాగుండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి దశమ లాభాధిపతి అయినటువంటి శనీశ్వరుడు లాభస్థానంలోనే ఉండడం వల్ల కొద్దిగా స్నేహాల పేరుతో స్వల్పమైన మోసాలు జరిగే అవకాశం ఉంది. దైవికమైన బలం శక్తి పెంపొందుతుంది. వ్యక్తిగత జాతకంలో శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా విద్యా విషయంలో అభివృద్ధి కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. స్వల్పంగా మార్కులు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా తీసు తీసుకోగలరు. అలాగే స్వల్పంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గే అవకాశం ఉంది లగ్నం మీద శని యొక్క పాప దృష్టి ఉండడం వల్ల. అలాగే అష్టమ స్థానం మీద కూడా శని పాప దృష్టి ఉండడం వల్ల స్వల్పంగా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే మిగతా అన్ని పరాలకు కూడా బాగా యోగించి లాభిస్తుంది. అలాగే ఈ లగ్నానికి వ్యయస్థానంలో రాహువు మరియు ఆరవ స్థానంలో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ముందుగా కనుక రాహు మహాదశ అయిపోయిన కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి శుభ పరిణామాల్ని అనుకూల ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకుంటే మంచిది. మానసికమైన అభివృద్ధి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం, మానసిక స్థైర్యం, ధైర్యం, దానివల్ల కొత్త పనులు అందిపుచ్చుకోవడం మరియు క్రియేటివ్ క్రియేటివ్ ఆలోచనలు రావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా కనుక కేతు మహాదశ పై రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక తలకు తిరిగినట్టు ఉండడం, నీరసం రావడం, అప్పుడప్పుడు కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు లాంటి సమస్యలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా బాగుండే అవకాశం ఉంటుంది.
అలాగే మీరు వ్యక్తిగత జాతకాల్లో కనుక ముందరగా కానీ కనుక ఈ మేషలగ్నానికి శని మహాదశ, శుక్ర మహాదశ, శని మహాదశ, బుధ మహాదశ, శుక్ర మహాదశ వీటిల్లో ముఖ్యంగా శని బుధుల దశలు అయిపోతే కనుక బాగా యోగాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు బాగా సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక శని బుధ దశలు కాకపోతే కనుక, బుధ మహాదశలు కాకపోతే కనుక కొద్దిగా వ్యతిరేకమైన పరిణామాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దైవికమైన బలం, శక్తి పెంపొందుకొని పెంపొందించుకొని ఈ సమస్యల నుంచి బయటపడగలరు. అలాగే అందరూ కూడా ఈ దైవికమైన శక్తి పెంపొందించుకొని ఈ యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా విష్ణు సహస్రనామ పారాయణ రోజు చేసుకోవడం మంచిది. అలాగే దగ్గరలో గనక గోశాల ఉంటే గనక అక్కడ ఈ యొక్క మినుములు, నల్ల నువ్వులు రెండు కూడా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకు రెగ్యులర్గా తినిపిస్తూ ఉండడం, దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఇట్లాంటివి చేసుకోవడం వల్ల ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాలని ఆచరించుకుని మీ యోగాల్ని పెంపొందించుకోగలరు. అలాగే దోష ప్రభావాలను కూడా తగ్గించుకోగలరు. శుభం.